ఏమంటే మీకు మాట చెప్పనా, నేను రాత్రి కరెంటు పోయింది, మా ఇంట్లో ఏదో పని చెప్పారు, బయటికి వెళ్ళి పలానా వస్తువు పట్టరా అన్నారు. సరే పెడతానులే కాసేపాగా వెళ్తానన్నాను. సరే ఈలోగా చీకటి పడి, శీతకాలం పొద్దు కదండి, తొందరగా చీకటి పడిపోయింది. నేనేం చేయను, సరే బయటికి వెళ్ళాను. బయటికి వెళ్తుంటే మా వీధిలో వాళ్ళు లేరు, నన్ను ఇలా చూస్తున్నారు. ఏమిటారు ఇలా చూస్తున్నారని చెప్పి అనుకున్నాను. అంటే వెలుతురుగా ఉంది, వెలుతురుగా ఉంది, చీకట్లో కూడా వెలుతురు వస్తుంది ఏమిటి అని అడిగారు. ఆ ఎవరో మీరు టార్చ్ లైట్లు వేసుకున్నారమ్మా, నాకేం తెలుసు అని అన్నాను. టార్చ్ లైట్లు కాదు, నీ నుంచి వచ్చేస్తుంది వెలుతురు అన్నారు. ఛీ ఊరుకుంటారా బాబు మీరు మీ మాటలను, నాకు పెళ్ళై పిల్లలు పుట్టి మనవలు కూడా పుట్టారు, ఏమిటి మాటలు అప్రదిష్ట మాటలు మీరు, చాలా ఊరుకోండి అన్నాను అన్నాను. కాదు కాదు, వెలుతురు వస్తుంది నీ దగ్గర నుంచి, దబ్బ పండులా ఉన్నా అన్నారు. వీళ్ళమ్మ కడుపు కారణం నేను దబ్బకాయ పచ్చడి వేసుకుని తిన్నాను, వీళ్ళకలా తెలుసా అని అనుకున్నాను అనమాట. నిజం, నేను దబ్బ పండు వేసుకుని పచ్చడి వేసి దబ్బకాయ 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 పొక్కిచ్చారు ఇంట్లోని, దబ్బకాయ పొక్కిచ్చారు, ఊరగాయ చేశారు, శుభ్రంగా తిన్నాను, బాగుందని ఇంకో రెండు పూటలు తిన్నాను. అది కారణం. దబ్బ పండులా తయారైపోయి వెలుతురు వచ్చేస్తోంది, చీకటి ఎక్కడ కనిపించట్లేదు, వెలుతురు వచ్చేస్తోంది, దీనికి కారణం ఏమిటో మాకు అర్థం కావట్లేదు అని చెప్పి మా వాళ్ళందరూ నన్ను అలా చూస్తున్నారు. మా వీధిలో అందరూ సిగ్గేసి పెళ్ళి అయిందన్నాడు. ఓరి ఇదేట్రా బాబు, మీకు మీ వీధిలో తెలుసు కదా నాకు పెళ్ళై పిల్లలు పుట్టి మనవాళ్ళు పుట్టారని మీ అందరికీ తెలుసు కదా అంటే నవ్వుతున్నారు. చాలు ఊరుకో అని చెప్తున్నారు. చాలు మీ పిచ్చి వేషాలు వేయకండారా మీరు, వెర్ర వెటకారాలు కూడా అర్థం ఉంటే పిచ్చా వెర్ర, మీకు ఏమైనా మతిపోయిందా అని అడిగాను అనమాట. సిగ్గేసింది నాకు. తల నెరిసిపోయిందంటే తల నెరవడానికి ఏముంది, ఇప్పుడు అందరికీ నెరుస్తున్నాయి కుర్రాళ్ళకి అందరికీను, నీకు నెరవడానికి ఏమిటి అని అడిగారు నన్ను. చచ్చాను సిగ్గేసి. మా ఆవిడ పక్కన లేదు, ఉండండి నాకు నాకు అయిపోయింది, నాకు చివాట్లు పడిపోయాయి అన్నమాట దెబ్బలు. ఇంతకీ దేనికని అడగనే దబ్బకాయ పచ్చడేసి తిన్నాను అనమాట. దబ్బ పండులో ఉండడానికి కారణం అది. దబ్బ పండు వేసుకుని శుభ్రంగా దబ్బకాయ పులిహోర, దబ్బకాయ పచ్చడి, దబ్బకాయ ఊరగాయ, దబ్బకాయ దబ్బాకు మజ్జిగ తాగితే నవనీతంలో ఉండబెట్టండి, నవ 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 నవలు ఆడిపోతాం అనమాట. మాకు ఎంత చెప్తూ వీళ్ళ నుంచి తప్పించి తిరగడానికి నాకు ఎంత తల ప్రాణం తోక్కొచ్చింది తెలుసా అండి. తల ప్రాణం తోక్కొచ్చింది అనమాట. మా ఆవిడ అంటుంది, ఏమిటి బయటకు వెళ్ళి ఎంతసేపు చేస్తున్నారు, ఇంతటి పనికి ఇంత గంటల తరబడాలని అడుగుతున్నారు. నాకేం, నా పాటలు వాళ్ళకేం తెలుస్తాయి, నా కష్టం వాళ్ళకేం తెలుసు, ఇంట్లో వాళ్ళు అడగడానికి ఎన్నైనా అడుగుతారు. బయటకు వెళ్తే ఇంటికి రావడానికి గగనం అయిపోతుంది నాకు, తల ప్రాణం తొక్కొచ్చింది అనమాట తప్పించి తిరగడానికి వీళ్ళని. అది అందుకని చెప్పి కారణాలు చెప్పాను అనుకో అదో రకం చివాట్లు, కారణం చెప్పకపోతే ఇదో రకం చివాట్లు, ఎటైనా చివాట్లు నాకే తప్పదు. దీనికి కారణం ఏంటంటే దబ్బ పండుల ఆ ప దబ్బాకు మజ్జిగ తాగేసేసి దబ్బ పండుతోని ఊరగాయ పెట్టింది కదండి, అది కారణం అన్నమాట. దీన్ని చెప్పచ్చే విషయం ఏంటంటే దబ్బ పండు వేసుకుని తిన్నామంటే నిజంగా దబ్బ పండులా తయారైపోతామండి. అందంగా దిష్టి తగిలేసేసి ఈ పిల్లాడు నాకు కావాలి, ఈ పిల్లాడు నాకు కావాలి, ఈ పిల్లాడు నాకు కావాలి, మా ఇంట్లో సంబంధం ఉందని చెప్పి ఓ అప్రదిష్టారు. పెళ్ళై పిల్లలు పుట్టారు, మనవాళ్ళు పుట్టారు, మీ అమ్మకడప కాలం నన్ను వదలండర్రా అన్న అబ్బెబ్బే ఇవన్నీ అబద్ధాలు, పెళ్ళి అవ్వలేదు ఇంకా చక్కగా నాజుగ్గా ఉన్నావు అని చెప్పి అంటారు. అప్రతిష్ట అప్రతిష్ట, చి చిరాకు వచ్చేస్తాను వీళ్ళని చూసి నాకు. ఏ బాబు నాకు వద్దు పెళ్ళొద్దు.